Tollywood star hero Pawan Kalyan గారు నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమాని ఈ నెల ఇరవై నాలుగు తేదీన గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి ఈ సినిమాపై. అయితే ప్రమోషన్ల దశలో మాత్రం చిత్ర బృందం ఇప్పటివరకు కాస్త నెమ్మదిగా ముందుకెళ్ళింది. కానీ తాజాగా ఫ్యాన్స్కి ఊపిచ్చే మ్యూజిక్ అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి నాలుగు పాటలు విడుదల కాగా ఇప్పుడు ఐదో పాటపై ఫోకస్ పెట్టారు. ఈ పాటను జూలై పద్దెనిమిది లేక పంతొమ్మిదిన విడుదల చేయాలని నిర్ణయానికి చిత్రం యూనిట్ వచ్చిందని సమాచారం అందుతోంది. మ్యూజిక్ లవర్స్ ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న ఈ సాంగ్కు ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందించగా ఆ కారణంగా ఈ పాటపై మరింత స్పెషల్ అంచనాలు ఏర్పడిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ చిత్రాన్ని గురించి లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారు నటిస్తున్న ఈ హరిహర వీరమల్లు సినిమాకి భారీ షాక్ ఇచ్చారట అల్లు అరవింద్ గారు. దాని ప్రకారం ఇప్పటికే థియేటర్ని బుక్ చేసుకోగా మరిన్ని థియేటర్లు హరిహర వీరమల్లుకి కేటాయించనున్నారట అల్లు అరవింద్ గారు. దీంతో షాక్లో ఉన్నట మెగా ఫ్యామిలీ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ హరిహర వీరమల్లు చిత్రాన్ని ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం నిర్మిస్తుండగా హీరోయిన్గా నిధి అగర్వాల్ నటిస్తోంది. అలాగే బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ ఇందులో కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. Pawan Kalyan గారి కెరీర్లో ఈ చిత్రం ప్రత్యేకమైన స్థానాన్ని ఆక్రమించనుందని పరిశ్రమ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఇక జూలై ఇరవై నాలుగో తేదీన హరిహర వీరమల్లు పాన్ ఇండియా స్థాయిలో భారీగా విడుదలయ్యేందుకు ఏర్పాట్లు వేగంగా జరుగుతున్న విషయం తెలిసిందే.